అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ కాటంరెడ్డి కౌశిక్ రెడ్డి, కన్సల్టెంట్ ఇంటర్వెన్షన్ పల్మనాలజిస్ట్ని, మెడికవర్ హాస్పిటల్. ఈరోజు మనతో doctor Rajesh Reddy sir, intensivist and Medicover Hospital head, దాంతో రంగనాథ్ సారు మనతో చీఫ్ అనెస్థెటిస్ట్, మెడికవర్ హాస్పిటల్. దాంతో మన మేనేజ్మెంటు, మా హెడ్, మా డిఎంఎస్ గారు ఉన్నారండి. సో ఈరోజు మనం ఈ ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టాల్సిన కారణం ఏంటంటే, ఈ ప్రెస్ మీట్, మాకు ఒక eighty five year old female వచ్చారండి, వెంకటమ్మ గారు, అనంతసాగరం మండలం, ఆ, మన నెల్లూరు జిల్లాలో. అయితే వాళ్ళ మనవడు ఆ, తీసుకొచ్చారు, ఇట్లాగా శ్వాస ఆడట్లేదు, బాగా కష్టపడుతున్నారు మా అమ్మమ్మ అనేసి. ఒక వన్ వీక్ నుంచి ఇట్లాగా బాధపడుతున్న సమయంలో మన మెడికవర్ హాస్పిటల్ ఎమర్జెన్సీకి వచ్చారు. వచ్చినప్పుడు మేము ఆమెను ఎగ్జామిన్ చేయడం ప్రకారంగా అయితే ఆమె శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు మేము మాకు ఆయాసం పరంగా ఏంటి అని చూసినప్పుడు మేము నెక్స్ట్ స్టెప్గా పేషెంట్ హిస్టరీ తీసుకున్నాము. హిస్టరీ తీసుకుంటే ఈ పేషెంట్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ మన హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. అడ్మిట్ అయిన తర్వాత పేషెంట్కి ఇంటుబేట్ చేయాల్సి వచ్చిందండి, అంటే వెంటిలేటర్ మీదకి పోవాల్సి వచ్చింది, because ఆమెకి బాగా ఇన్ఫెక్షన్ చేరిన సమయంలో. అయితే ఆ ఆ పేషెంట్ని ఇంటుబేట్ చేసిన మూడు నెలల ముందు ఇప్పుడు వచ్చినప్పుడు పేషెంట్ శ్వాస తీసుకోవడం బాగా కష్టమైపోయిందని మేము నెక్స్ట్ లెవెల్ ఇన్వెస్టిగేషన్ చేయడంలో ఊపిరితిత్తుల ఎండోస్కోపీ అంటే బ్రాంకోస్కోపీ చేయడంలో ఆమెకి ట్రెకియా అంటే ఊపిరితిత్తులకు పోయే మెయిన్ గొట్టంలో ఆమెకి కండ పెరిగి ఆ ఊపిరితిత్తులకు పోయే గొట్టం బాగా మూసుకొని పోయింది. అది మేము మా కేటగరైజ్ ప్రకారంగా గ్రేడ్ ఫోర్ ట్రెకియల్ స్టినోసిస్ అంటామండి. ఈ ట్రెకియల్ స్టినోసిస్ ఒక లైఫ్ ఎమర్జెన్సీ. అయితే ఆమెకి శ్వాస అందకపోవడం మెయిన్ కారణం ట్రెకియల్ స్టినోసిస్ వల్ల మేము ఇమీడియట్గా మా అనస్థెటిస్ట్ సపోర్ట్తో, మా ఇంటెన్సివిస్ట్ సపోర్ట్తో మేము సర్జరీ చేయాల్సి వచ్చింది. అది ఏంటంటే ట్రెకియల్ రీకానలైజేషన్ అండ్ డైలటేషన్ చేయాల్సి వచ్చిందండి ఎమర్జెన్సీగా. అది పేషెంట్ మధ్యాహ్నం వచ్చినప్పటికీ మేము సాయంత్రం ఇమీడియట్గా ట్రెకియల్ డైలటేషన్ చేసి పేషెంట్కి ఇనిషియల్గా బ్రాంకోస్కోపీ చేసినప్పుడు దాని size less than two mm ఉండిందండి ఆ పోయే శ్వాస పైపు. అయితే మేము చేసిన తర్వాత we secured it to twelve mm అండి. సో ఆల్మోస్ట్ నార్మల్ చేయగలిగాము. అయితే దానికోసం మా అనస్థెటిస్ట్, మా ఇంటెన్సివిస్ట్ టీమ్ వర్క్గా చేసి మేము ఇప్పుడు పేషెంట్ని తనకి నార్మల్ లైఫ్ అనేది ప్రొవైడ్ చేసామండి.
Good morning. నా పేరు నరేష్. ఆ, ఈవిడ మా అమ్మమ్మ, పేరు ఉల్లి వెంకటమ్మ. మేము బొమ్మవరం గ్రామం, అనంతసాగర్ మండలం, నెల్లూరు జిల్లా వాస్తులం. మేము గత వ- వన్ ఒక వారం నుంచి మా అమ్మమ్మకి ఆ ఊపిరి తీసుకోవడానికి చాలా కష్టంగా, ఇబ్బందిగా, కనీసం తినడానికి ఫుడ్ పోకుండా ఊ- ఊపిరి తీసుకోవడం చాలా కష్టంగా ఉంటే మేము మెడికవర్ హాస్పిటల్లోని కౌశిక్ రెడ్డి సార్ దగ్గరికి తీసుకొచ్చాము. ఆ సార్ టెస్ట్ చేయాలా యాక్చువల్లీ ఫస్ట్ మేము అనుకున్నది ఏంటంటే ఏదో ఆ- ఆయాసం వల్ల అలా ఫీల్ అయ్యి అలా వచ్చిందా, లేకుంటే మాకు తెలి మాకు తెలియని కారణంగా సార్ వచ్చి సారు ఆ, దానికి సంబంధించి టెస్టులు చేశారు. టెస్ట్ చేసిన తర్వాత స్వరపేటిక దగ్గర మనకు ఉండాల్సిన వ్యాసార్థం కంటే అది బాగా కండ పెరిగేసి కొంచెం పూడి అది పూడిపోయినట్టు, లైక్ బాగా నేరో అయినట్టు చెప్పారన్నమాట. దానికి ఇమీడియట్గా ఆపరేషన్ చేయాలి, లేకపోతే ఆమె ప్రామా ప్రాణానికే ప్రమాదం, ఇది చాలా కొంచెం క్రిటికల్ సం ఊపిరితో సంబంధించి క్రిటికల్ క్రిటికల్ సిచ్యువేషన్ తీసుకొచ్చారు మీరు, ఇంకొక టూ డేస్ చేస్తుంటే కొంచెం ఇబ్బంది అయ్యి ఉండేది అని చెప్పేసి ఇమీడియట్గా ఆపరేషన్ చేయాలని చెప్పేసి నిన్న మార్నింగ్ మేము తీసుకొచ్చాము. నిన్న ఆఫ్టర్నూన్ కల్లా ఆపరేషన్ చేసి ఈరోజు మార్నింగ్ కల్లా లైక్ వన్ వన్ డేలోనే ఆమె నార్మల్ మనిషి చేసేసి ఈరోజు డిశ్చార్జ్ రాశారన్నమాట. ఇంత డ్రాస్టిక్గా ఇంత ఇంత తొందరగా ఆపరేషన్ చేసి ఇంత ఈ వయసులో, ఆమె వయసు ఎనభై ఐదు సంవత్సరాలు, ఇంత వయసులోనే ఈ వయసులో ఎలాంటి రిస్క్ లేకుండా ఆపరేషన్ చేసిన కౌశిక్ రెడ్డి సార్ గారికి చాలా ధన్యవాదాలు. అలాగే మెడికవర్ హాస్పిటల్ గారికి ఓ, ఆ, స- ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నమస్కారం.